ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి సేవలో మొదటి రోజు అండి. మేము తిరుపతి సేవనైతే బుక్ చేసుకున్నాము. తిరుపతి సేవ బుక్ చేసుకున్నట్లయితే కొండ కింద గుడిలోని అలానే కొండ మీద గుడిలో కూడా సేవ చేసుకునే అవకాశం ఉంటుంది. అలానే తిరుమల సేవ బుక్ చేసుకుంటే మాత్రం ఓన్లీ కొండ మీద మాత్రమే సేవ చేసుకునే అవకాశం అయితే వస్తుంది. కొండ కింద అలాగే కొండ మీద రెండు చోట్ల కూడా సేవ చేసుకునే అవకాశం ఉంటుంది అని మేము తిరుపతి సేవనైతే బుక్ చేసుకున్నాము. అయితే సేవలో భాగంగా మొదటి రోజు మేము విష్ణు నివాసంకి అయితే చేరుకున్నామండి. విష్ణు నివాసంలో లేడీస్ అండ్ జెంట్స్కి కూడా అకామిడేషన్, ఫుడ్ అన్నీ కూడా అక్కడే ఇచ్చారు. వెళ్ళిన వెంటనే ఫ్రెష్ అయ్యాము. ఫ్రెష్ అయిన తర్వాత యూనిఫామ్స్ అన్నీ కూడా వేసుకున్నాము. మొత్తం రిపోర్టింగ్ అంతా అయిపోయిందండి. అంటే ఆధార్ కార్డ్స్ చెకింగ్, ఫొటోస్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత మాకు స్కార్ఫ్లు అన్నీ కూడా ఇచ్చారు. వన్ స్కార్ఫ్ వేసుకున్న తర్వాత శ్రీవారి సేవ అయితే మనకి మొదలవుతుందనమాట. ఫుడ్ తినేసిన తర్వాత మొదటి రోజు మాకు శ్రీ కోదండ రామస్వామి ఆలయంలోని సేవనైతే అలాట్ చేశారు. శ్రీ కోదండరామస్వామి టెంపుల్లో సన్నిధిలో అయితే మాకు డ్యూటీ పడిందండి. డ్యూటీ అంతా ఆల్మోస్ట్ 7 అవర్స్ అయితే చేసాము. 7 అవర్స్ తర్వాత స్వామివారిని ఊరేగింపు అయితే జరిగింది. ఊరేగింపు అంతా కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ మాకు చూపిస్తున్నాం కదా, అట్లు ఏవైతే ఉంటాయో అవి మాకు ప్రసాదంగా ఇచ్చారనమాట తినడానికి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా కూడా ఇలాంటి ప్రసాదం తిన్నదే లేదు, చూసిందే లేదు. స్వామి దయ వల్ల మొదటి రోజు మాకు ఒక మంచి దర్శనంతో పాటు మంచి సేవ చేసుకునే భాగ్యం కూడా దొరికింది. అలానే నెక్స్ట్ రోజు మాకు సేవ ఎక్కడ పడింది, అలానే ఇంకా సేవ మీద ఉన్న డౌట్స్ ఏంటి అనేవి అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేస్తాను. Thank you.